హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ నెమలిరాజు. ఏంటి వీడియో చేయడానికి కారణం ఏంటన్నా, ఓకే ఇప్పుడే నేను యూట్యూబ్లో అలా సరదాగా చూస్తుంటే constable ట్రైలర్ అని ఒక మూవీ కనిపించింది నాకు. చూశాను, వరుణ్ సందేశ్ అన్న ఈ పోలీస్ గెటప్లో ఏంటి ఎలా ఉంటుందని ఓపెన్ చేసి చూశాను. కానీ బా చాలా అంటే చాలా బాగుంది ట్రైలరు. అద్దూర్సి ప్రతి ఒక్క ఆర్టిస్ట్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది, డైరెక్షన్ కూడా బాగుంది. డైరెక్టర్ గారిది మన ఆర్యన్ అన్న, ఆయన తెలుసు నాకు కూడా. నేను ఇంతకుముందు ఆయన డైరెక్షన్లో చేశాను ఒక మూవీ. ఆయన ఎంత పద్ధతిగా ఎంత ఒక డిసిప్లిన్ ఉంటుంది, టైమింగ్స్ కానీ అన్నీ. ఆయన డైరెక్షన్లో ఈ మూవీ వచ్చిందంటే ఇంకా వేరే లెవెలు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మన వరుణ్ సందేశ్ అన్న అయితే బాగా ఫైటింగ్లు కానీ యాక్టింగ్ కానీ ఎర్ర కొట్టేశాడబ్బా. నేను ఫస్ట్ టైం నేను అనుకుంటున్నాను, నేను ఫస్ట్ టైం చూడడం ఈ గెటప్లో అన్నని. ఇంకా ఎడిటింగ్ కానీ ప్రతి ఒక్కటి. మన మెయిన్గా ఏంటంటే లాస్ట్లో ఒక్క సీన్ ఉంటుంది, అందరికీ మైండ్ పోతుందబ్బా, పగిలిపోతుంది. ఎలా అందరితో ఫైటింగ్ ఉంటుంది, బ్లాక్ డ్రెస్సులతో రౌడీలు ఉంటారు, మాస్కులు పెట్టుకొని, అన్న దీపం పట్టుకుని ఉంటారు. అబ్బా కొడితే మామూలుగా ఉండదు. ఆ ఒక్క సీను, ఒక్క ఫైట్ సీను బాగుంది, చాలా బాగుంది ట్రైలర్లో అయితే. సినిమా అయితే నాకు తెలిసి ఊహించుకున్న దానికంటే ఎక్కువ ఉంటుంది నాకు తెలిసి. ప్రతి ఒక్కరికి all the best and congratulations. Congratulations ఎందుకు చెప్తున్నా ముందుగా అంటే, మనం బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నాం. ఈ సినిమా చాలా అంటే చాలా బాగుంది. నా నుంచి నన్ను ప్రేమించే వాళ్ళు కానీ, ఇష్టపడే వాళ్ళు కానీ, నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు కానీ ఒక్కసారి ఈ యొక్క ట్రైలర్ ఓపెన్ చేసి యూట్యూబ్లో ఈ యొక్క మా constable movie ఒక్కసారి చూడండి. మీకు నచ్చితే కామెంట్లు పెట్టండి, మీకు నచ్చితేనే సినిమాకి కూడా వెళ్ళండి. నాకు ఇప్పటికీ నమ్మకం ఉంది, నాకు చాలా అంటే చాలా నమ్మకం ఉంది. నన్ను ప్రేమించే వాళ్ళ మీద కానీ, నన్ను సపోర్ట్ చేసే వాళ్ళ మీద కానీ ఈ ట్రైలర్ చూసి ఈ సినిమాకి వెళ్ళి చూస్తారు, బ్లాక్ బస్టర్ అయ్యేలా చేస్తారు. ప్రతి ఒక్క ఆర్టిస్ట్ యాక్టింగ్ని సపోర్ట్ చేయాలి అండ్ ఈ యొక్క మూవీని కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు హార్డ్ వర్క్ ఉంది. ఇంకా ఆర్యానన్న మీకు కూడా ఆల్ the best, congratulations, మీరు నాకు తెలుసు. ఇంకా చెప్పాలంటే ఇంకా అంతే అబ్బా, నేనేం చెప్పక్కర్లేదు, మీరు వెళ్ళి చూడండి. కానీ constable గెటప్లో అయితే మన వరుణ్ సందేశ్ అన్న చాలా బాగున్నాడు, యాక్టింగ్ కూడా చాలా బాగుంది అన్నది. అన్న మీకు కూడా కంగ్రాచులేషన్, ఆల్ the best. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ప్రతి ఒక్కరు ఆకలితో ఉంటారు, దీంతో మటుకు మీ ఆకలి తీరిపోతుంది. జనాలకి ఏం కావాలో అది ఇచ్చేసారు. ఇంకా all the best, God bless you ప్రతి ఒక్కరికి. అండ్ మీరు కూడా సపోర్ట్ చేయండి guys. And thank you, thank you so much.